నమస్తే అండి, welcome to Rojavlogs. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ వినాయక చవితి స్పెషల్ పరమాన్నం ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఈ పరమాన్నం చాలా సింపుల్గా, టేస్టీగా, ఈజీగా ఎవరైనా సరే తయారు చేసుకోవచ్చండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో ఒక లీటర్ పాలు పోసి ఒక గ్లాస్ వాటర్ కూడా పోసి మరిగించుకోవాలండి. ఈ పాలు అనేవి పూర్తిగా మరిగిన తర్వాత అందులో ఒక ముప్పై నిమిషాల పాటు నానబెట్టిన ఒక గ్లాస్ బియ్యం, గుప్పెడు సగ్గు బియ్యం, రెండు స్పూన్ల కందిపప్పు ఈ పాలలో వేసి ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఈ పాలలో ఈ బియ్యం అనేది పూర్తిగా ఉడికిన తర్వాత అందులో ఒక కప్పు బెల్లం కూడా వేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఈ బెల్లం అనేది మీ తీపికి సరిపడా మీరు వేసుకోండి. తర్వాత అందులో ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలండి. ఇప్పుడు పరమాన్నం అనేది పూర్తిగా ఉడికిపోతుంది. తర్వాత అందులో నెయ్యిలో వేయించిన జీడిపప్పు కూడా వేసుకోండి. ఈ నెయ్యిలో వేయించిన జీడిపప్పు వేయడం వల్ల పరమాన్నం అనేది ఇంకాస్త టేస్టీగా ఉంటుందండి. ఈ పరమాన్నం నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా సరే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching this video. Thank you.